నమస్తే, welcome to Rudra T V. Pushpa two వంటి సెన్సేషనల్ ఇండస్ట్రీ హిట్ తర్వాత ఐకాన్ స్టార్ allu arjun atleeతో ఒక సినిమా చేయబోతున్నాడు అనేది దాదాపుగా ఖరారైపోయినట్లే. త్రివిక్రమ్తో చేయబోయే సినిమా కొన్ని నెలలు వాయిదా పడనుంది. అయితే నిర్మాత నాగవంశీ రీసెంట్ గా మాట్లాడిన మాటలను చూస్తుంటే allu arjun atlee Trivikram సినిమాల షూటింగ్స్ ని సమాంతరంగా చేస్తాడని, ఈ మేరకు ఆయన నిర్ణయం కూడా తీసుకున్నారని అంటున్నారు. అయితే త్రివిక్రమ్ సినిమా కంటే ముందుగా అట్లీ చిత్రమే మొదలు కాబోతోంది. ఇప్పుడు ఇదంతా పక్కన పెడితే ఈ సినిమా గురించి సోషల్ మీడియాలో గడిచిన కొంతకాలం నుండి ఎన్నో గాసిప్స్ విన్నాం. ఇందులో సూపర్ స్టార్ రజనీకాంత్, శివకార్తికేయన్ వంటి వారు నటిస్తున్నట్లు వార్తలు వినిపించాయి. అయితే ఇప్పుడు వాటి గురించి ఎవ్వరూ మాట్లాడుకోవట్లేదు. ఇక రీసెంట్ గా ఈ సినిమా గురించి జరుగుతున్న ప్రచారం ఏంటంటే ఇందులో allu arjun ద్విపాత్రాభినయం చేస్తున్నారని, ఒక పాత్ర హీరో క్యారెక్టర్ కాగా మరో పాత్ర విలన్ క్యారెక్టర్ అని సోషల్ మీడియాలో ఈ వార్త చక్కర్లు కొడుతోంది. ఇందులో ఎంత మాత్రం నిజముందో తెలియదు, కానీ ఒకవేళ allu arjun ఒప్పుకొని చేస్తే మాత్రం వేరే లెవెల్ బాక్స్ ఆఫీస్ విధ్వంసం ఉంటుందని అంటున్నారు విశ్లేషకులు. ఇదంతా పక్కన పెడితే ఈ సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్ గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద చర్చ నడుస్తోంది. బాలీవుడ్ నుండి హాలీవుడ్ కి వెళ్లి అక్కడ స్టార్ గా ఎదిగిన ప్రియాంక చోప్రా ఈ చిత్రంలో హీరోయిన్ గా నటించబోతుందని టాక్. ఈ వార్తపై allu arjun అభిమానులు తీవ్రమైన అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ ఇదే నిజమైతే తక్షణమే నిర్ణయం మార్చుకోవాల్సిందిగా మూవీ టీం ని డిమాండ్ చేస్తున్నారు. వయస్సు విషయంలో allu arjun, Priyanka Chopra సమానమే. కానీ allu arjun లుక్స్ ప్రస్తుతం ముప్పై ఏళ్ల కుర్రవాడిలా ఉన్నాయి. ప్రియాంక చోప్రా లుక్స్ ఆ రేంజ్ లో లేవు. allu arjun పక్కన ఆమె మాత్రం సరిపోదని, సినిమా ఫలితం తారుమారయ్యే అవకాశాలు ఉన్నాయని అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే మరికొంతమంది మాత్రం ఈ వార్తలను కొట్టిపారేస్తున్నారు. ప్రియాంక చోప్రా ప్రస్తుతం రాజమౌళి మహేష్ బాబు మూవీలో నటిస్తోంది. రాజమౌళితో సినిమా అంటే కనీసం రెండేళ్ల వరకు మరో సినిమాలో నటించకూడదు అనే నియమం ఉంటుంది. రీసెంట్ గా ఆ మూవీ టీం ప్లాన్ చేస్తున్న ప్రతి షెడ్యూల్లో ప్రియాంక చోప్రా పాల్గొంటూ ఫుల్ బిజీగా ఉంటుంది. ఆమె మన సినిమాలో హీరోయిన్ అయ్యే అవకాశమే లేదంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే రాజమౌళి షరతులు పాన్ వరల్డ్ స్టార్ అయినటువంటి ప్రియాంక చోప్రాకి కూడా వర్తిస్తాయా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.